పువ్వు
వస్తున్నా బావా.
ఏంట్రా ఈ రోజు ఏ అక్కలు రాలేదా?
అదే బావా నేను చూస్తున్నాను.
హై, ఇదే తాత బుద్ధ స్టూడియో.
అయితే వెళ్దాం పదా, నడు.
ఏదో ముసకట్ల పార్టీ వస్తుంది.
వెళ్ళు వెళ్ళు.
రాక్క రాక్క రా.
బాబు, ఇది నా మనవరాలు. దీన్ని సినిమా హీరోయిన్ చేయాలని చిన్న ఆశ పుట్టింది. నువ్వు పట్టుబట్టి ఓ 10 ఫోటోలు దించావంటే నీ కట్ట ఉంచుకోను.
సరే, కష్టపడతాను. పాపం మంచి పాపలా ఉంది, జాగ్రత్తగా తీయాలి.
అవును బావా, వెళ్ళక్క.
నువ్వేమి అనుకోకు పాప, వీడు ప్రపంచంలోని ఆడవాళ్ళందరినీ అక్కల్లా చూసుకుంటాడు. నువ్వు రా పాప రా, మీరు కూర్చోండి.
మీరు
నేను వెళ్ళకూడదా బాబు?
వెళ్ళొచ్చు, వెళ్తే డబుల్ ఛార్జ్.
అయితే వద్దులే బాబు, ఇక్కడ కూకుంటే అయితే కూకుంటా.
ఛార్జ్ లేదు, ఫ్రీ.
సినిమా లైన్లోకి వెళ్ళావా? ఇదే మొదలా?
మీరు బాగా తీసేసి అందంగా గుద్దే తిట్టారంటే ఆ ఫోటోలతో ఎమ్మటే బెజవాడ చెంటలో చెట్లయిపోతా.
బెజవాడ సెంటర్లో చెట్లయిపోతావా? చిట్లిపోతావే. అక్కడేం చేస్తావు? బజ్జీల వ్యాపారమా?
అది కాదండి, ఇప్పుడు సినిమాలన్నీ మద్రాసు హైదరాబాద్
మధ్యలోనే తీసేస్తున్నారు,
అందుకని మధ్యస్థంగా బెజవాడ సెంటర్లో కాపురం పెట్టేస్తా.
అమ్ము, నువ్వు సాధారణమైన ఆడపిల్లవు కాదు, మొత్తం బెజవాడ సెంటర్ కేసులు పెట్టావు. అయినా పర్వాలేదు, నిన్ను చీదేవి బాబలా తిల్లు తీసేస్తాను.
శ్రీదేవి బాబులాగొద్దండి, శ్రీదేవిలాగే కావాలి.
వద్దా? అట్టాగేలేవే నిన్నలాగా
అలా అనొద్దండి, అలా అంటుంటే చొక్కలు గింతలు పుడుతుందండి.
ఉంటుంది, మొదట్లో అలాగే ఉంటుంది. 2 ఫోటోలు తీసేదానంటే మొత్తం సర్దుకుంటుంది. ఇప్పుడు నిన్ను ఈ తొట్టెలో వేసి జన జన అనిపిస్తానన్నమాట. సర్దుకో. ఇలా చూడు, నవ్వు.
బావా
నువ్వు కాదురా, ఇక్కడ నవ్వు. పాప నవ్వు. అరే మళ్ళీ నవ్వు. అరే పువ్వు, ఇప్పుడు నువ్వు నవ్వు.
బావా,
అమ్మో, చీకటైపోయింది.
ఫోటోలు బాగా డెవలప్ చేయాలంటే చీకట్లోనే బెటర్.
ఏంటి బాబు, ఇంకా ఫోటో దించడం అవ్వలేదా?
అంత తొందర? ఓ మనిషి పుట్టడానికి 9 నెలలు కావాలి. అట్టాడిది ఓ ఫోటో దించడానికి కనీసం 9 నిమిషాలైనా పట్టదా?
అవును, అదే నిజమే.
అదిగో వచ్చేసారు.
ఏమ్మా, ఫోటో బాగా దించాడా?
ఆయన చాలా బాగా తిట్టాడు తాతయ్య.
డబ్బులెంత బాబు?
వద్దులేండి, ఎల్లుండి మీ అమ్మాయిని సింగిల్ గా పంపించండి, ప్రింట్లేసి పంపిస్తాను.
అలాగే బాబు.